మన గౌరవ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది నిన్న పార్లమెంట్లో. ఆ బడ్జెట్లో మనకు మనం ఏ ఏ రంగాల్లో అయితే మనం ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలని అనుకుంటా ఉన్నామో ఆ రంగాలకు ప్రాధాన్యత ఇస్తూ, ప్రోత్సాహకాలు ఇస్తూ ఈ బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగింది. వెల్ బ్యాలెన్స్డ్ బడ్జెట్ని వారు ప్రవేశపెట్టడం జరిగింది. ఒకసారి చూస్తే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలోకి, అలాగే హై స్పీడ్ రైల్వే కనెక్టివిటీకి, అలాగే ఎంఎస్ఎంఈ పార్కులకి, రేర్ మినరల్స్ వాటి నాలుగు స్టేట్స్ ఉంటే ఆ స్టేట్స్లో మనల్ని కూడా చేర్చడం జరిగింది. దాదాపుగా 1000 కోట్లు పైగా దానికి నిధులు. అలాగే రైల్వే, అగ్రికల్చర్ కానీ, మన ఇరిగేషన్ రంగాల్లో కానీ, మన ఏ రంగాల్లో అయితే మనం అభివృద్ధి చెందాలని ఆంధ్రప్రదేశ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కలగా ముందుకు తీసుకెళ్తున్నారో దానికి ప్రోత్సాహకాలు ఇస్తూ ఈ బడ్జెట్ వారు ప్రవేశపెట్టడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు. మా ఉదయగిరి నియోజకవర్గ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్ మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని, మన రూరల్ 8 మండలాలు రూరల్ కాబట్టి మనకు దీనికి లబ్ధి చేకూరే పరిస్థితి ఉందని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది బడ్జెట్. వారికి అభినందనలు తెలుపుకుంటూ, అలాగే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరు కూడా ఆవేశాలకి పోవద్దు. దయచేసి మనం ఏం మాట్లాడినా కూడా ఒక అన్పార్లమెంటరీ వర్డ్ అనేది ఎక్కడ కూడా మాట్లాడకూడదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు మన ప్రజా జీవితంలో ఉన్నాం. మనం గుమ్మం దాటి బయటకు వచ్చేది ప్రజలకు సహాయం చేయడానికి, కుటుంబాలను అభివృద్ధి చేయడానికి, అందరికి తోడుగా ఉండడానికి బయటకు వచ్చినప్పుడు మనం కూడా కంట్రోల్గా ఉండాల్సిన అవసరం ఉంది. వారు చేశారు కదా అని చెప్పి దయచేసి మనం ఎక్కడ కూడా ఆ తప్పు చేయాల్సిన అవసరం లేదు. మనం నీతిగా రాజకీయం చేద్దాం, నీతిగానే ఎదుర్కొందాం. చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది. ఇటువంటి వాళ్ళది వాటి గురించి మనం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదని మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, JNT road, Sullurpeta.